రమేష్ అన్న, మీరు సూపర్ గ్రూప్ కంపెనీ నుంచి వచ్చారు. మీకు ఇరవై రెండు రోజులు సీజన్ నీకు చేసి డెమో చేసినా కదా, నీకు ఎలా అనిపించింది అన్న?
నాకు చాలా మంచిగా అనిపించేది చూడన్న. ఒక్క అర్ధ అడుగు వరకు చెట్టు పెరిగేది, సైడ్ బ్రాంచెస్ వచ్చినాయి, ఆకు మచ్చ పోయింది, చాలా గ్రీన్నెస్, ఫుల్ గ్రీన్నెస్ వచ్చేది. మళ్ళీ కొమ్ములు కూడా బాగా వచ్చినాయి.
ఈ కొమ్మలు కొమ్మలు ఎన్నో ఎన్ని వచ్చింటాయి అన్న నీకు? మొన్న ఎన్ని ఉండే, ఇప్పుడు ఎన్ని వచ్చింటాయి నీకు? మొన్న
మొన్నటి దానికన్నా ఇప్పుడు ఒక ఐదారు కొమ్ముల కన్నా జాస్తి ఎక్కువే వచ్చినాయి, ఎక్కువ వచ్చినాయి.
ఎక్కువ వచ్చినాయి కదా.
చేను మాత్రం గ్రీన్నెస్ ఫుల్ అయిందన్న. సైడ్ ఎఫెక్ట్ కూడా ఏమి లేదన్న, ఇది ఫుల్ ఫుల్ రిజల్ట్ అన్న. ఇది అర్ధ అడుగు కన్నా ఎక్కువ పెరిగేది.
కదా మొన్న మళ్ళీ నిన్న మొన్న ఎవరికి మీ ఎవరికి చెప్పినాను అన్నావు కదా నేను.
మా మామకు కూడా ఇప్పించినానన్న, వాళ్ళు కూడా ఫుల్ రిజల్ట్ వచ్చేదన్న. నేనే కొట్టినాను, స్ప్రే చేసినాను, మస్తు వచ్చేది.
అవును. ఇంకా రైతు
మాకు డెమో ఇచ్చిండు సార్, డెమో ఇచ్చినాను, మాకు కూడా బాగా అయింది. డెమో తీసుకు చూసి నేను మళ్ళా వేరే వాళ్ళకి చెప్పేసి కొట్టించినాను.
రైతులకి మీరు రైతులకి ఊర్లో ఎవరికైనా అడిగినా చెప్తావన్నా?
మస్తు చెప్తాను.